Welcome to TRV news. Medchal జిల్లా పోచారం మున్సిపల్ పరిధిలోని యంనంపేట్ శ్రీ గోదారంగనాయక స్వామి శ్రీదేవి భూనీల సమేత వెంకటేశ్వర స్వామి ఆలయంలో నెలకొన్న శ్రీ ఆంజనేయ స్వామి జన్మదినం సందర్భంగా స్వామివారికి ప్రాతకాల సమయంలో అభిషేకం, పల్లకి సేవ, అదేవిధంగా స్వామివారి ఊరేగింపు 10 గంటలకు జరుగును. మరియు అన్నదాన కార్యక్రమం జరపబడును. అన్నదాన ప్రభు పోలగోని శ్రీకాంత్ గౌడ్, కార్తీక్ రావు చేతుల మీదుగా అన్నదాన కార్యక్రమం నిర్వహించబడింది. ఈ కార్యక్రమంలో పోచారం మున్సిపల్ కమిషనర్ వేమన్ రెడ్డి, రంగనాథ స్వామి ఆలయ మాజీ చైర్మన్ పోలగోని రాజేష్ గౌడ్, మాజీ ఎంపీటీసీ శ్రీశైలం, మాజీ ఉప సర్పంచ్ రవి, శ్రీహరి, మాణిక్యం గౌడ్, నవీన్, హరిబాబు, భక్తులు, ఉత్సవ కమిటీ సభ్యులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జై శ్రీరామ్, జై హనుమాన్, జై శ్రీరామ్. యమ్నంపేట వీరాంజనేయ స్వామికి జై. యమ్నంపేట వీరాంజనేయ స్వామికి జై. యమ్నంపేట వీరాంజనేయ స్వామికి జై. యమ్నంపేట వీరాంజనేయ స్వామికి జై. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఒక్క నిమిషం ఆగండి. వస్తావా?
రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామ.
ఇలా హనుమాన్ జయంతి ఎక్కడ పోలేదా? ఎందుకు? కాబట్టి
నడుపుడా నడువు చూస్తావు. అయ్యో వద్దా? అగో ఇగో ఇచ్చాడు సార్. మిఠాయి వచ్చింది అక్కడికి హైదరాబాద్. తాత మిఠాయి మంచిది కదా నాన్న. బాబా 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 అయ్యో
ఎవరు లేరే ముంగట. చూడు ఇంకా కావాలా? కొట్టు ఆయన మంచి.
అందరు మాజీలే.
అక్కడ ఆయన వడ్డించడం రాకుండా సార్ తిట్టాలని రావాలి.
రామకృష్ణ నువ్వు రావాలి. సేవ
మాజీ కండక్టర్లు, మాజీ డ్రైవర్.
శ్రీమన్నారాయణ. అందరికీ హనుమత్ విజయోత్సవ శుభాకాంక్షలు. అందరూ కూడా ఈరోజు హనుమాన్ జయంతి అని అనుకుంటున్నారు, కానీ ఈరోజు హనుమాన్ విజయోత్సవము. ఈరోజు ప్రత్యేకత ఏంటి అంటే, రాముల వారు సీతమ్మ జాడ వెతికే సందర్భంలో ఆంజనేయ స్వామి లంకకి వెళ్ళి సీతమ్మ జాడని వెతికి సీతమ్మ దగ్గర ఉన్న ఉంగరాన్ని తిరిగి కిష్కిందకి చేర్చి రాముల వారికి ప్రసాదిస్తారు ఆ ఉంగరాన్ని. అది అప్పటి వరకు తెలియదు సీతమ్మ ఎక్కడుంది, ఉందా లేదా అని తెలియదు. అందుకని రాముల వారికి అర్థమవుతుంది సీతమ్మ ఇంకా ఉంది, నేను ఇంకా వెతకగలను అని. అది మొదటి విజయంగా భావించుకొని ఆ రోజున స్వామి కిష్కింద మొత్తము కూడా హనుమత్ విజయోత్సవాన్ని ఒక ఘనంగా జరుపుకుంటారు. అందుకనే ఈ రోజు హనుమత్ విజయోత్సవంగా మనం జరుపుకుంటాము. ఈ రోజు నుంచి 41 రోజుల వరకు హనుమాన్ జయంతి సందర్భంగా అందరూ కూడా ఆ రోజు హనుమాన్ జయంతిని చేసుకుంటూ ఉంటారు. ఆ రోజు హనుమాన్ జయంతి అని కూడా అనకూడదు, ఎందుకంటే జయంతి అనేది చనిపోయిన వాళ్ళకి చేస్తూ ఉంటాము. ఆంజనేయ స్వామి చిరంజీవి కాబట్టి ఆ రోజున ఆంజనేయ స్వామి వారి జన్మదినంగా మనము అందరం కూడా చెప్పుకోవాలి. ఎవరైనా హనుమాన్ జయంతి అన్నా కూడా మీరందరూ ఆపి వాళ్ళని హనుమాన్ జయంతి అనకూడదు, హనుమాన్ జన్మదినోత్సవం అని చెప్పి అందరికీ కూడా తెలియజేయండి ఈ వార్తని. ఇక్కడ యంనంపేట రంగనాథ స్వామి, వెంకటేశ్వర స్వామి, ఆంజనేయ స్వామి దేవాలయము. ఇక్కడ ఆంజనేయ స్వామి వారు క్షేత్ర పాలకులు. 800 ఏళ్ల కాలం నుంచి ఈ స్వామి వారు ఇక్కడే ఉన్నారు. పైన రంగనాథ స్వామి, వెంకటేశ్వర స్వామి వారి విగ్రహాలు శిథిలమయ్యాయి. మళ్ళీ 2007లో పునఃప్రతిష్ఠ చేయించి మళ్ళీ విగ్రహ ఆలయాన్ని పునఃప్రతిష్ఠ చేయించారు. కానీ ఆంజనేయ స్వామిని మాత్రం ముట్టుకోలే స్వామి వారు ఉన్నారు. నిత్యము పూజ జరుగుతూ ఉంది.
అంటే స్వయంభూ సార్?
ఆంజనేయ స్వామి వారు స్వయంభు. అక్కడ కూడా పైన కూడా వెంకటేశ్వర స్వామి వారు కూడా స్వయంభు. కాకపోతే విగ్రహాలన్నీ ఔరంగజేబ్ టైంలో ధ్వంసం అయ్యాయి. మళ్ళీ 2007లో శ్రీనిధి కాలేజ్ వాళ్ళు డొనేట్ చేసి, తిరుపతి దేవస్థానం నుంచి విగ్రహాలు డొనేట్ చేసి 2007లో పునఃప్రతిష్ఠ చేయించారు. అప్పటి నుంచి నిత్యము కూడా స్వామివారికి ఆరాధన కార్యక్రమాలు జరుగుతున్నాయి. మన ఆలయంలో వైశాఖ శుద్ధ ఏకాదశి నుంచి 5 రోజుల పాటు బ్రహ్మోత్సవాలు కూడా నిర్వహిస్తాము. భక్తులందరూ కూడా ఆ కార్యక్రమాలకు కూడా రావాల్సిందిగా అందరినీ కూడా వేడుకుంటున్నాను.